భలేగా వింటాయి వాళ్ళ మాటలు. చక్కగా గోపాలకుడిని చూసి ముందుకు బయలుదేరి వస్తున్నాయి. ఎందుకో ఈ దృశ్యాలన్నీ ఎవరికీ ఎందుకో నచ్చడం లేదు అసలు. గోవంటేనే అసహించుకుంటున్నారు. వాటిలో ఎంత సాత్విక గుణం ఉంటుందో ఒకసారి వాటితోని టైం స్పెండ్ చేస్తే అర్థమవుతుంది ఫ్రెండ్స్. అమృతం లాంటి పాలిస్తాయి, పంచగవ్యాలు ఇస్తున్నాయి, భూమిని అద్భుతంగా అమృతంలా తయారు చేసే ఆహారాన్ని ఇవ్వడానికి. ఇన్నిచ్చినా కూడా అంతే, ఎందుకో గోవులు వధశాలకి వెళ్ళిపోతున్నా కూడా నాకేం పట్టనట్టు, నాకేం సంబంధం లేదన్నట్టు బిల్డింగ్ల మీద బిల్డింగులు, ఆస్తుల మీద ఆస్తులు పెంచుకోవడంలో బిజీగా ఉన్నారు జనాలు. కానీ అయ్యో ఒక గోరక్షణ చేద్దామే, చేసేవారికి సపోర్ట్ చేద్దామే, అలాంటి ఆలోచన ఎందుకో చాలా మందికి కలగడం లేదు ఫ్రెండ్స్. ఈరోజు వాటిని బలిస్తే రేపొద్దున మనం కూడా బలైపోతాము, గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్. అదే గతి మనకు కూడా పడుతుంది. ఇప్పటికీ కొన్ని చోట్లల్లో జరుగుతోంది కూడా, అవన్నిటిని మనం ప్రత్యక్షంగా చూస్తూనే ఉన్నాము. చూడండి ఎంత ఆతృతగా వచ్చేస్తున్నాయో. ఇల్లు దగ్గర వచ్చేసింది, మా గోధామం స్వర్గం, మా స్వర్గం దగ్గరలో ఉంది అనుకుని చక్కగా వచ్చేస్తున్నాయి చూడండి ఫ్రెండ్స్. హాయిగా ఎంత చక్కగా వస్తున్నాయో, పరుగులు పెట్టి మరీ వస్తున్నాయి. వాటి దూడలు చూడండి ఎంత ఆహ్లాదంగా పరిగెత్తుతున్నాయో వాటితో పాటు, తల్లులతో పాటు. ఆహా, చక్కగా వస్తున్నాయి చూడండి పైకి ఎక్కి. చిన్న చిన్న దూడలు కూడా, పుట్టిన దూడ భలేగా వెంటనే నడిచేస్తుంది అసలు. అది ఏ జీవికి అలాంటి అద్భుతమైన అవకాశం రాదేమో అనిపిస్తుంది. రోజు చక్కగా గోదావరిలో స్నానాలు చేసి వచ్చేస్తుంటాయి అసలు. అదిగోండి చూడండి, ఒకటి మొదలైందంటే దాని వెనక అన్నీ లైన్గా వచ్చేస్తుంటాయి చక్కగా. దా దా దామా దా దా గౌరీ లక్ష్మి శంకర దా దా మహాదేవ్ దా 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 ఎల్లుమా ఎల్లుమా ఎల్లుమా, వద్దుమా వద్దుమా, పో పో పో.